హాయ్ అండి, నేను మీ రాగచక్కీని. ఈరోజైతే ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా ఉండేటువంటి బెల్లంతో చేసుకునే రవ్వ లడ్డులను అయితే మీకు చూపిస్తానండి. ఏ విధంగా ఈ రవ్వ లడ్డుల్ని బెల్లంతో చేసుకోవచ్చు అనేది. ఇవి చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతూ ఉంటాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ముందుగా నేనైతే బొంబాయి రవ్వనైతే తీసుకున్నానండి. నేను చూపించిన గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు అయితే రవ్వనైతే తీసుకున్నానండి నేను. తర్వాత అదే గ్లాస్ తోటి తురిమేసినటువంటి బెల్లాన్ని కొంచెం తక్కువగా 2 గ్లాసుల వరకు అయితే తీసుకున్నానండి. తర్వాత ఒక అరచిప్ప వరకు కొబ్బరిని అయితే తీసుకున్నాను. ఇదైతే పచ్చి కొబ్బరి అండి, దాన్ని అయితే మిక్సీ చేసుకున్నాను నేను మెత్తగా పౌడర్ లాగాను. తర్వాత అండి ఒక కడాయి పెట్టుకోవాలండి. కొంచెం మందంగా ఉన్న కడాయి అయితే బాగుంటుందండి. దానిలోకి ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేసుకొని బొంబాయి రవ్వనైతే మంచి వాసన వచ్చే విధంగా అయితే వేయించుకోవాలండి. పచ్చి వాసన అయితే అసలు ఉండకూడదండి. చూసారు కదా, ఇప్పుడైతే బాగా వేగిపోయిందండి రవ్వ అయితే. దాన్ని అయితే పక్కకైతే తీసేసుకొని ఉంచుకుందామండి ఈ రవ్వని. మళ్ళా అదే కడాయిలోకి ఇంకొక స్పూను, ఒక 2 స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేసుకుందామండి. దీనిలోకైతే మనం తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరిని వేసుకొని పచ్చి కొబ్బరిని పచ్చివాసన పోయే విధంగా అయితే వేయించుకోవాలండి. దీన్ని కూడాను పచ్చివాసన అయితే పోవాలండి కొబ్బరి నుంచి. చూసారు కదా, చక్కగా వేగిపోయింది కొబ్బరి అయితే. ఈ విధంగా వేగిన తరువాత మనం దీనిలోకి ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని బెల్లంలో కరిగించుకోవాలండి. ఇప్పుడైతే ఇదైతే బెల్లంలో బాగా కూడాను మెల్ట్ అయిపోవాలండి, కొబ్బరిలోకి కలిసిపోయే విధంగా. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. పచ్చి కొబ్బరిలో ఉన్నటువంటి పచ్చిదనానికే బెల్లం అంతా కరిగిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడైతే చక్కగా కరిగిపోయిందండి బెల్లము కొబ్బరిలో. దీనిలోకి మనం ముందుగా వేయించుకున్నటువంటి బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తాన్ని కూడాను బాగా కలపెట్టేసేసుకోవాలి. ఇదైతే చక్కగా కలబడిపోతుందండి. ముందుగా మనం ఆల్రెడీ రవ్వను వేయించుకున్నాం కదండి. ఇంకా ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ను కూడాను యాడ్ చేసేసుకొని కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుందామండి దీనిలోకి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకొక 2 స్పూన్ల వరకు అయితే నేను నెయ్యిని యాడ్ చేసుకున్నానండి టేస్ట్గా ఉండటం కోసమని. మనము ఈ టైంలో అయినా ఉండ చేసేసుకోవచ్చండి, కానీ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కష్టంగా ఉంటుందండి. ఆరిన తర్వాత అయితే కొంచెం పాలనైతే యాడ్ చేసుకోవాలండి మనము. ఈ టైంలో అయినా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే కొంచెం ఆరిపోయిందండి రవ్వ చక్కగాను. దీన్నైతే మనం అయితే ఉండ చుట్టేసుకుందామండి. నేను తీసుకున్నటువంటి రవ్వకి ఒక గ్లాసు వరకు పాలనైతే తీసుకున్నానండి, చిన్న గ్లాసు వరకు, ఎక్కువేం అవసరం లేదు. చూసారు కదా, ఈ రవ్వలోకి ఈ పాలను కూడా వేసేసుకొని మొత్తాన్ని కూడాను కలబెట్టేసుకుందామండి ఉండ చేసుకోవడం కోసం. చూసారు కదా, మొత్తం కూడాను కలబడిపోయిందండి ఇప్పుడైతే చక్కగాను. దీన్నైతే మనము ఉండ చుట్టుకోవడానికి రెడీ చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. బెల్లంతో చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడాను ఇవైతే చాలా బాగుంటాయండి తినటానికి. పంచదారని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఒకసారి ఈ విధంగా కూడాను చేసి చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. చక్కగా ఉండలైతే చుట్టేసుకోవాలండి. కొంచెం వేడి మీదే చుట్టుకోండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగుంటుంది. చూసారు కదా, మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే ఉండైతే చుట్టేసుకోండి. ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేయడం వల్ల కమ్మదనం అయితే వస్తుందండి. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండేటువంటి బెల్లం పచ్చి కొబ్బరి రవ్వ లడ్లు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి ఈ విధంగా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ బెల్లం పచ్చి కొబ్బరి రవ్వ లడ్లని మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని ఒక్కసారి ఎంజాయ్ చేసి చూడండి. చూసారు కదా రవ్వ లడ్లు ఎంత బాగున్నాయో, చాలా సాఫ్ట్గా మెత్తగా బాగున్నాయండి ఇవైతే. మీరు ట్రై చేసి చూడండి.